అరుణాచలంలో ఉన్న శివయ్యను దర్శించాలంటే మాత్రం మనకి ఎంతో అదృష్టం ఉండాల్సిందే. మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో మనం అష్టలింగాలను అయితే దర్శించుకుంటాము. ఇందులో మొదటిదైన ఇంద్రలింగం సాక్షాత్తు ఆ ఇంద్రుడే ప్రతిష్ఠించాడు. లింగాన్ని దర్శించుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు అయితే కలుగుతాయి. రెండవది అగ్నిలింగం. ఇది ఆలయానికి ఆగ్నేయంలో ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు పోయి ఆరోగ్యంగా ఉంటారు. అరుణాచలంలో శైవ క్షేత్రం తరువాత అంతటి గొప్ప మహిమ కలిగిన ప్లేస్ ఏదైనా ఉందంటే రమణ మహర్షి వారి ఆశ్రమమే. ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశాన్ని సందర్శించిన తరువాత ఒక చక్కటి కాఫీ అయితే తాగేసి మళ్ళీ నా ప్రయాణాన్ని మొదలు పెట్టాను. దాదాపు నాలుగు కిలోమీటర్లు నడిచిన తర్వాత మనకి యమలింగం అయితే వస్తుంది. సాక్షాత్తు ఆ యముడే ప్రతిష్ఠించిన ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల దీర్ఘాయుష్ అయితే లభిస్తుంది. అష్టలింగాలలో నాలుగవది నైరుతి లింగం. ఈ లింగాన్ని దర్శించడం వల్ల చెడు ప్రభావాల నుంచి బయటపడచ్చు. నైరుతి లింగానికి బయట ఉన్న ఈ ప్రదేశంలో కాకుల్ని మన పూర్వీకులుగా నమ్ముతుంటారు. చాలా మంది ఈ కాకులకి తినడానికి మిక్చర్ లాంటివి కూడా పెడుతుంటారు. ఈ ప్రదక్షిణలో ఎనిమిదవ కిలోమీటర్ వద్ద వచ్చే ఈ వరుణ లింగాన్ని సందర్శించడం వల్ల నీటికి సంబంధించిన బాధలన్నీ తొలగిపోతాయి. దాదాపు ఐదు లింగాల్ని దర్శించుకున్న తర్వాత ఆకలి వేయడంతో కాస్త చల్లటి అంబిలైతే తాగాను. లింగాలలో ఆరవదైన ఈ వాయులింగాన్ని దర్శించుకోవడం వల్ల గుండెకి సంబంధించిన సమస్యలు అలానే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలా మంది గిరి ప్రదక్షిణ అంటే రాత్రి సమయంలోనే నడుస్తుంటారు, ఎందుకంటే ఎలాంటి ఎండ వేడి బాధలు ఉండదనేసి. సాక్షాత్తు కుబేరుడే ప్రతిష్ఠించిన ఈ కుబేర లింగాన్ని దర్శించుకోవడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మోక్ష మార్గం ద్వారా గనక బయటకు వస్తే జీవితంలో మోక్షం అయితే లభిస్తుందంటారు. లింగాలలో చివరిది ఈశాన్య లింగం. ఈ లింగాన్ని దర్శించుకోవడం వల్ల జీవితంలో ఏకాగ్రత పెరుగుతుంది. దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తయిన తరువాత ఈ కొండ నెల్లికాయలు తీసుకుని తింటూ అలా కాసేపు విశ్రాంతి అయితే తీసుకున్నాను.